ఆరు పనులు అయిపోయినాయి.
సీనియర్ సీనియర్ పిలుద్దామన్నా. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని దసరా గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur Proddatur town command Gundam Chennareddy గారు, చిన్న కానాల వారి యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని పాతలావత్ పెద్ద బాలనాయక్ గురు కుమారుడు పాతలావత్ కృష్ణారాయ గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఎంచుకోను
రామ్, అవి చిన్న చిన్నవి కలపాకు డబ్బులు, ఆ పెద్దవి రెండు ఆయనకే.
నా, ఎంచుకో ఇన్ని.
ఆ యొక్క రెండవ బహుమతి సయ్యద్ కలాం బాషా గారు, పెసరబాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పాత్రావత్ పెద్ద పాలన నాయక్ గారి కుమారుడు కృష్ణానాయక్ గారి చేతుల మీదుగా ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నా. అన్నా
ఆ,
ముప్పై వేలు ముప్పై వేలు అన్నా. రామ, చిన్నవి చిన్న మూడు వేలు రెండు వేలు రెండు వేలు అవి సపరేట్ పెట్టుకో. ఆయన పన్నెండు వేలు ఇవ్వాలి మనకు. అది మొత్తం గట్టిగా చప్పట్లు కొట్టున్నాను.
ఓకే ఓకేనా?
ఆ యొక్క నాలుగో బహుమతి, సారీ మూడవ బహుమతి గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కరాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ దొరసల గురునేహారెడ్డి గారు, మోసితారెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారికి ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బూరం బాలేశ్వరయ్య గారి కుమారుడు బూరం శివ ఎంచుకోరండి నిదానంగా బహుమతులు.
ఆ, అయిపోయిందిలే.
ఆ యొక్క నాలుగవ బహుమతి పన్నెండు వేలు సెక్రటరీ తీసుకో.
లోకేష్,
Why Venkatareddy గారు, ఏ కోడూరు తీసుకో. Why ఏ కోడూరు, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారికి స్వామి కావాలంటే మీరు ఎంచుకోరండి.
hello, ప్రైజులు ఇప్పించనా?
పాతలావత్ పెద్దపాలన నాయక్ గారి కుమారుడు కృష్ణారావు గారి చేతుల మీదుగా ఆ యొక్క పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తారు.
ఐదు వందలు తక్కువ నా, దీంతో కూడా ఐదు వందలు తక్కువ ఉందండి.